సాధారణంగా అమావాస్య అంటేనే మన అందరికీ తెలిసిందే. అమావాస్య రోజు చేతబడి చేసే వాళ్లకు ఒక మంచి అవకాశం అని అంటారు. అంతేకాకుండా అమావాస్య రోజు నట్ట నడిరాత్రి ఎవ్వరు కూడా బయట తిరగవద్దు అంటుంటారు పెద్దలు. ఇక అంతేకాకుండా చాలామందికి తెలియని విషయాలు ఏంటి అంటే అమావాస్య రోజు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది అని చాలామందికి తెలియదు. ఎందుకంటే అమ్మవారు కూడా అమావాస్య రోజే జన్మించారు కాబట్టి ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా ఉంటుంది. కానీ ఈ విషయం చాలామంది గమనించరు. అయితే ఈ అమావాస్య రోజు ఏవైనా చిన్న పరిహారాలు చేసినా కూడా అవి తప్పకుండా ఫలిస్తాయి. అంతేకాకుండా అమావాస్య రోజు కనుక దిష్టి దోషాలు ఏవైనా ఉన్నట్టు అయితే అమావాస్య రోజు దిష్టి తీసి పడేస్తే చాలా మంచిది. పిల్లలకు అయినా పెద్దలకు అయినా సరే అమావాస్య రోజు దిష్టిని తీసినట్టు అయితే కనుక ఈ అమావాస్య రోజు తీసిన దిష్టికి చాలా మంచి ఫలితం ఉంటుంది. అందుకని అమావాస్య రోజు కనుక చిన్నవాళ్ళకి అయినా పెద్దవాళ్ళకి అయినా దిష్టి కనుక తీసినట్టు అయితే వారి జాతకంలో దోషాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి అని అంటారు పెద్దలు. కాబట్టి అమావాస్య రోజు తప్పనిసరి దిష్టిని తీయండి. ఇక అంతేకాకుండా అమావాస్య రోజు చేసే ఈ చిన్న pariharam అయితే మీ జీవితంలో తప్పకుండా ఆనందకరమైన రోజులను తీసుకుని వస్తాయి. అయితే ఆ pariharam ఏంటి అనేది ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలా చేయడం ద్వారా నేను పెట్టే ఇంకెన్నో మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అయితే అమావాస్య రోజు అమ్మవారి యొక్క నిండు అనుగ్రహం అయితే ఉంటుంది మనపైన. కాబట్టి అమ్మవారికి ఇష్టమైన వస్తువులతో కొన్ని పరిహారాలు చేస్తే కనుక అమ్మవారు చాలా సంతోషిస్తారు. కాబట్టి అమావాస్య రోజు ఈ యొక్క పరిహారాన్ని మీరు చేసి చూడండి, తర్వాత ఫలితం అనేది మీరే చూస్తారు. అయితే మన ఇంట్లో ఎంతటి నరదిష్టి ఉన్నా, దిష్టి దోషాలు ఉన్నా, దానివల్ల ఎంత ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నా సరే ఈ యొక్క పరిహారాన్ని కనుక మీరు పాటించినట్టు అయితే మీ యొక్క సమస్యలన్నీ కూడా దూరమయ్యి ఆర్థికంగా మీరు తప్పకుండా స్థిరపడతారు. అయితే ఈ pariharam ఎలా చేయాలో కూడా మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు చాలామంది, అమ్మవారి అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే అలాంటి వారందరికీ కూడా ఇదొక మంచి అవకాశం అనుకోవచ్చు. ఇక చాలామందికి నరదిష్టి అనేది ఉంటుంది. ఇక మనకు తెలియకుండానే మన దిష్టి మనకు తగిలే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మనం ఏదో ఒక మంచి పొజిషన్లో ఉన్నా సరే, ఈరోజు మనం ఈ పొజిషన్లో ఉన్నాం అని అనుకున్నా సరే అదంతా కూడా మనకు నెగిటివ్ ఎనర్జీగా మారిపోతుంది. అయితే ఈ నెగిటివ్ ఎనర్జీకి రాళ్ళ ఉప్పు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక ధనాకర్షణకి కూడా రాళ్ళ ఉప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక తమలపాకు అయితే చెప్పాల్సిన అవసరమే లేదు.
మనం ఏ పూజ చేసినా సరే, ఏ వ్రతం చేసినా, ఏ నోము నోచినా సరే ఈ యొక్క ఆకు లేనిదే మనం పూజనైతే ప్రారంభించము. ముఖ్యంగా చెప్పాలి అంటే గౌరీమాతను చేసి తమలపాకులోనే పెడతాము. ఇంకా అంతేకాకుండా పసుపు వినాయకుడిని చేసి కూడా మనం తమలపాకులో పెట్టి పూజిస్తాము. ఎందుకంటే తమలపాకుకి ఏదో ఒక మంచి మహిమ గల శక్తి ఉండడంతోనే మనం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. అంతేకాకుండా మన పురాణాల్లో కూడా తమలపాకు గురించి చాలా గొప్పగా వర్ణించబడింది. ఇక అందుకని మనం తమలపాకుని ఎక్కువగా పూజల్లో మనం వాడుతూ ఉంటాము. ఇక అంతేకాకుండా మన నరదిష్టి కనుక పోవాలి అని అనుకుంటే ఈ pariharam చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎంతటి నెగిటివ్ ఎనర్జీనైనా సరే లాగేసుకొని మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. ఆర్థిక సమస్యలు ఎన్ని ఉన్నా కూడా అవన్నింటి నుండి బయటపడడానికి ఇక ఈ pariharam అయితే బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మన ఇంట్లో సమస్యలు తీరడమే కాకుండా మన ఇంట్లో అనారోగ్య సమస్యలు, ఇంకా మన ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం లేకపోయినా, ఇంట్లో గొడవలు చికాకులు ఎదుర్కొంటున్నా సరే ఇవన్నింటికీ చెక్ పెట్ట చెక్ పెట్టాలి అంటే కనుక ఈ యొక్క పరిహారాన్ని తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. ఇక ఈ pariharam ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అమావాస్య రోజున సాయంకాలం ముఖ్యంగా ఈ pariharam చేయాలి అంటే సాయంకాలం మాత్రమే చేయాలి. సాయంకాలం ఏడు గంటలు దాటిన తర్వాతే ఈ పరిహారాన్ని చేయాలి. ఇక ఏడు ఎనిమిది లోపైనా పర్లేదు. ఈ pariharam చేయడానికి ఏడు ఎనిమిది దాటి ఉండాలి టైం, అది కూడా నైటు. అయితే సాయంకాలం ఏడు లేదా ఎనిమిది దాటిన తర్వాత ఈ పరిహారాన్ని మొదలు పెట్టాలి. ముందుగా ఒక తమలపాకును తీసుకోవాలి. అందులో కొంచెం రాళ్ళ ఉప్పుని వేయాలి. ఇక రాళ్ళ ఉప్పు కూడా అమ్మవారికి ఎంతో ఇష్టం. రాళ్ళ ఉప్పు సముద్రం నుండే వస్తుంది కాబట్టి అమ్మవారు కూడా సముద్రంలోనే జన్మించారు కాబట్టి రాళ్ళ ఉప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇక అమ్మవారికి ఇష్టమైన తమలపాకు అలాగే రాళ్ళ ఉప్పు. ఇక ఈ తమలపాకు తీసుకొని అందులో గుప్పెడు రాళ్ళ ఉప్పుని వేయాలి. ఆ రాళ్ళ ఉప్పు వేసిన తర్వాత దాంట్లో ఒక నిమ్మకాయను పెట్టాలి. ఆ నిమ్మకాయని నాలుగు వైపులా కట్ చేయాలి. నాలుగు వైపులా కట్ చేసిన నిమ్మకాయను రాళ్ళ ఉప్పు పైన పెట్టాలి. ఇక ఆ కట్ చేసిన నిమ్మకాయ పైన కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేయాలి. అలా వేసిన తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ అంటే కూడా చాలా ఇష్టం, అదైతే అందరికీ తెలిసిన విషయమే. అయితే అలా పసుపు కుంకుమ వేసిన ఈ నిమ్మకాయ, రాళ్ళ ఉప్పు, తమలపాకు, ఈ తమలపాకుని మనం అరచేతిలో పెట్టుకొని మన ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో ప్రతి మూల మూలన అరచేయితో తింపుతూ ఉండాలి.
అలా తింపినట్టు అయితే గనక మన ఇంట్లో ఏ మూలన ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే అదంతా కూడా తొలగిపోయి మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది మొదలవుతుంది. ఎంతటి నరదిష్టి ఉన్నా కూడా అదంతా రాళ్ళ ఉప్పు అనేది పీల్చుకుంటుంది. ఇక అమ్మవారి యొక్క మహిమాన్వితమైన శక్తి ఆ మూల మూలన ప్రవహిస్తుంది. ఎంతటి నరదిష్టి అయినా, నరఘోష అయినా, ఇంకా నెగిటివ్ ఎనర్జీ ఏది ఉన్నా సరే అదంతా కూడా తొలగిపోయి మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక పాజిటివ్ ఎనర్జీ వచ్చింది అంటే అమ్మవారి ఆశీస్సులు వచ్చినట్టే. అమ్మవారి ఆశీస్సులు ఉన్నట్టు అయితే తప్పకుండా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీనే ఉంటుంది తప్పకుండా. కాబట్టి పాజిటివ్ ఎనర్జీ ఉంటే ఇక ఐశ్వర్యానికి లోటు ఉండదు, ధనాకర్షణ వస్తుంది, నాలుగు దిక్కుల నుండి మనకు ధనం ఆకర్షించబడుతుంది. అంతేకాకుండా ఇంట్లో కూడా ఆరోగ్య సమస్యలు అనేవి వెంటనే తొలగిపోయి మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇక అంతేకాకుండా మీ ఇంట్లో గొడవలు, చికాకులు ఇవన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో మొత్తం ఆహ్లాదకరమైన వాతావరణం చోటు చేసుకుంటుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ఒకసారి ప్రయత్నించి చూడండి. నరదిష్టి, నరఘోషతో పాటు మీ పైన మీకున్న దిష్టి కూడా తొలగిపోతుంది. అంటే మన దిష్టి మనకు తెలియకుండానే అవుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇక పిల్లలకు దిష్టి దోషాలు ఉన్నా సరే అవన్నీ కూడా వెంటనే తొలగిపోవడం ఖాయం. ఇక pariharam చిన్నది. ఇవన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులు, కానీ అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. అమావాస్య రోజు అమ్మవారి అనుగ్రహం ఉంటుంది కాబట్టి అమ్మవారికి ఇష్టమైన ఈ వస్తువులతో ఈ పరిహారాన్ని కానీ చేసినట్టు అయితే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇక నలుదిక్కులు తిప్పిన తర్వాత దాన్ని ఏం చేయాలి అనే ఒక చిన్న డౌట్ అయితే మీకు రావచ్చు. అయితే మీ ఇంట్లో మూల మూలన అన్ని గదుల్లో తిప్పిన తర్వాత చివరకు మీ ప్రధాన ద్వారం వద్ద, అంటే మీకు ప్రధాన ద్వారం మెయిన్ గుమ్మం ఏదైతే ఉంటుందో ఇంట్లోకి వచ్చే గుమ్మం, ఆ గుమ్మానికి కుడివైపున అలానే ఉంచి ఎవరూ తొక్కని చోట పడేవేయాలి.